Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే అవుట్సోర్సింగ్కు గ్రూప్ 2 పేపర్ తయారంటూ వారు చూసుకోవచ్చు. ఓ సంస్థకు కట్టబెట్టిన కమిషన్ ఫలితంగా ప్రశ్నలో తప్పులు, ప్రాథమిక కీలో 3 ప్రశ్నలు డిలీట్ అంటూ దీని గురించి అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే రాష్ట్రంలో అత్యంత కీలకమైన పోస్టుల భర్తీకి నిర్వహించిన గ్రూప్ 2 పరీక్షల ప్రశ్నాపత్రాల తయారీ బాధ్యతలను టీజీపీఎస్సీ అవుట్సోర్సింగ్కు అప్పగించింది. ఏ సంస్థకు కట్టబెట్టింది, ఎవరికిచ్చింది అన్నది మాత్రం కమిషన్ అత్యంత గోప్యంగా ఉంచిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రశ్నాపత్రాల రూపకల్పనతో పాటు ముద్రణ, ప్యాకింగ్, రవాణా బాధ్యతలను కూడా అవుట్సోర్సింగ్కే అప్పగించింది. దీంతో గోప్యత ప్రశ్నార్థకంగా మారిందని, ఆ సంస్థ ప్రశ్నలు లీక్ చేసి ఉంటే పరిస్థితి ఏంటంటూ నిరుద్యోగులు అయితే ప్రశ్నిస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి 3 ప్రశ్నలు తొలగింపు అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. ప్రశ్నాపత్రాల తయారీ అవుట్సోర్సింగ్ ఇవ్వడంతో అనేక తప్పులు వెలుగు చూశాయి. శనివారం ప్రాథమిక కీని విడుదల చేయగా 3 పేపర్లో ఒక్కో ప్రశ్న చొప్పున 3 ప్రశ్నలు కమిషన్ తొలగించింది. పేపర్ 1లో 73వ ప్రశ్న, పేపర్ 2లో 30వ ప్రశ్న, పేపర్ 4లో 123వ ప్రశ్న తొలగించిందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో మొత్తం 600 మార్కులకు బదులు 597 మార్కులనే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రాథమిక కీపై అభ్యంతరాల తర్వాత మరికొన్ని ప్రశ్నలపై ఎఫెక్ట్ పడనుందంటూ నిపుణులైతే పేర్కొంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తీవ్ర విమర్శలంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీకి చైర్మన్, సెక్రటరీ సహా 5 సభ్యులు, రెగ్యులర్ ఉద్యోగులు, సబ్జెక్ట్ నిపుణులు ఉన్నారు. అయినా పేపర్ల తయారీని అవుట్సోర్సింగ్కు ఇవ్వడంపై విమర్శలు వస్తున్నాయంటూ మనమైతే చూసుకోవచ్చు. అంతేకాకుండా పరీక్షలో దాదాపు 13 ప్రశ్నలు ఏపీకి సంబంధించినవి ఇచ్చారంటూ దీనిపై టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం స్పందిస్తూ ఆ ప్రశ్నలు లేకుండా ఉండాల్సిందంటూ వ్యాఖ్యానించడం గమనార్హం అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికైతే గ్రూప్ 2కు సంబంధించి 3 ప్రశ్నలు తొలగించడం జరిగింది. ఒక ఎకానమీ పేపర్లోనే ఎలాంటి ప్రశ్నలు అయితే తొలగించలేదు. సో మరి ఫైనల్కి వచ్చిన తర్వాత ఏదైనా ప్రశ్నలు డిలీట్ ఉంటే దానికి సంబంధించి మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఏ ప్రశ్న తొలగించారు, ఏ పేపర్లో ఏ ప్రశ్న తొలగించారనే విషయాన్ని కూడా మన ఛానల్లో అయితే అందుబాటులో ఉంచాను. కావాల్సిన ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా పాత ప్రశ్న పత్రాన్నే మళ్ళీ ఇచ్చారంటూ మరొక వార్త చూసుకోవచ్చు. పీజీ రేడియాలజీ డయాగ్నోసిస్ పరీక్షలో ఘటన, మరోమారు కాలేజీ వర్సిటీ అధికారుల నిర్లక్ష్యం అంటూ వార్త చూసుకోవచ్చు. వరంగల్ జిల్లా కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం అధికారుల నిర్లక్ష్యం మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఈ నెల 16న నిర్వహించిన పీజీ రేడియాలజీ డయాగ్నోసిస్ పరీక్షలో 2023 నవంబర్లో ఇచ్చిన పాత ప్రశ్నపత్రాన్ని మళ్లీ ఇవ్వడం వివాదాస్పదమవుతుందంటూ వార్త చూసుకోవచ్చు. ఆ ప్రశ్నాపత్రంపై కవర్లో ఉన్న కోడ్ నెంబర్ కూడా మార్పు చేయకపోవడంతో వర్సిటీ అధికారుల పనితీరుపై సర్వత్రా చర్చ జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలోనూ ఎంబీబీఎస్ వార్షిక పరీక్షల్లో మొదటి సంవత్సరం విద్యార్థులకు బయోకెమిస్ట్రీ పేపర్ 1, పేపర్ 2లో సిలబస్లో లేని ప్రశ్నలు ఇచ్చినట్టు కూడా మనకు ఆరోపణలు రావడం జరిగింది. తాజాగా రేడియాలజీ డయాగ్నోసిస్ 3 పరీక్షకు పాత పేపర్ ఇవ్వడంతో అధికారులు ఏం చేస్తున్నారంటూ కొన్ని ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఇదైతే మొత్తానికి కాళోజీ వర్సిటీ నిర్లక్ష్యానికి పరాకాష్ట అంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా వికాస్ ఇంజిన్ రీస్టార్ట్ విజయవంతం అంటూ ఇస్రో అయితే ప్రకటించడం జరిగింది. మహేంద్రగిరిలోని ప్రొపల్షన్ కాంప్లెక్స్లో శుక్రవారం వికాస్ లిక్విడ్ ఇంజిన్ను విజయవంతంగా రీస్టార్ట్ చేసినట్టు ఇస్రో తెలిపింది. రాకెట్ లాంచర్లకు ద్రవీకృత ఇంజిన్ దశల్లో వికాస్ ఇంజిన్ ఎంతో కీలకమైందంటూ పేర్కొనడం జరిగింది. భవిష్యత్తులో ప్రయోగించే రాకెట్ లాంచర్ల పునర్వినియోగానికి సంబంధించిన సాంకేతికలో జనవరి 17వ తేదీని ఓ మైలురాయిగా ఓ ప్రకటన అయితే ఇస్రో అభివర్ణించింది. వివిధ పరిస్థితుల్లో విక్రమ్ ఇంజిన్ను రీస్టార్ట్ చేసి పనితీరును అంచనా వేసేందుకు వరుసగా పరీక్షలు చేపట్టినట్టు మనకు వివరించడం జరిగింది. ఈ పరీక్షల్లో 60 సెకండ్ల పాటు ఇంజిన్ను పనిచేయించి 120 సెకండ్ల పాటు ఆపేశాం, తిరిగి స్టార్ట్ చేసి 7 సెకండ్ల పాటు పనిచేయించామంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ పరీక్షల్లో ఇంజిన్ మామూలుగానే పనిచేసింది, అన్ని పరామితులను ఆశించిన రీతిలో అందుకుందంటూ ఇస్రో అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది కరెంట్ అఫైర్లో భాగంగా వికాస్ ఇంజిన్ గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జేఈ అడ్మిట్ కార్డులు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. 22 నుంచి మెయిన్ 1 పరీక్షలు, జేఈ మెయిన్ 1 అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. ఈ నెల 22, 23, 24 తేదీల్లో పరీక్షలకు హాజరయ్యే వారి అడ్మిట్ కార్డులు అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శనివారం విడుదల చేసింది. అదేవిధంగా 28, 29, 30 తేదీల్లో జేఈ మెయిన్ పరీక్షలు నిర్వహించనుండగా ఈ పరీక్షలకు సంబంధించిన అడ్మిట్ కార్డులు అయితే ఎన్టీఏ త్వరలోనే విడుదల చేయనుంది. జేఈ మెయిన్ పరీక్షలు ఈ నెల 22 నుంచి 30 వరకు ఆన్లైన్లో జరగనున్నాయి. దీనికైతే ఈ ఏడాదికి జేఈ మెయిన్ 1కు 13.8 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ నుంచి 40,000 మంది దరఖాస్తు చేసుకున్నట్టు అంచనా అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకు జేఈ అడ్మిట్ కార్డులు అందుబాటులోకి రావడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మైనార్టీ గురుకులాల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదలైంది. 5వ తరగతి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇతర కాలేజీల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలతో పాటు 6, 7, 8 తరగతుల్లో ఖాళీల భర్తీకి దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 28వ తేదీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మైనార్టీ అభ్యర్థులకు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్పై ఇతర వర్గాలకు లక్కీ డ్రా పద్ధతిలో సీట్లు కేటాయింపు ఉంటుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సిఓయూలో ప్రవేశాలకు మాత్రం స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ఎంపిక చేస్తామంటూ సొసైటీ పేర్కొంది. ఇది మనకు మైనార్టీ గురుకులాల్లో ప్రవేశాలకు అప్డేట్ సమాచారం. అదేవిధంగా ప్రశాంతంగా నవోదయ ప్రవేశ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. జవహర్ నవోదయ విద్యాలయంలో 6వ తరగతిలో ప్రవేశాల కోసం శనివారం అయితే ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా ముగిసిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి రిజల్ట్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 21 నుంచి జేఎల్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 21 నుంచి మొదలవనుంది. ఈ మేరకు టీజీపీఎస్సీ అధికారులు శనివారం ఒక ప్రకటన పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. మల్టీజోన్ 1, 2 పరిధిలో మొత్తం 1288 పోస్టుల భర్తీకి ఈ ప్రక్రియ చేపట్టనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఈ నెల 21 నుంచి 31 వరకు మొత్తం 10 రోజుల పాటు కొనసాగనుంది.
నాంపల్లిలోని ఎంఏఎం బాలికల మోడల్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వెరిఫికేషన్ చేపడుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో మరింత సమాచారం కోసం అయితే టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ తేలేదాకా కొత్త డీఎస్సీ లేనట్టు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ముగిసిన టెట్ పరీక్షలు, కొత్త డీఎస్సీ కోసం ఎదురుచూస్తున్న వారిపై కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాత్మక మోసానికి ఒడిగట్టింది. నోటిఫికేషన్ నుంచి తప్పించుకునేందుకు ఎస్సీ వర్గీకరణ చిక్కును ముందుకు తెచ్చిందంటూ వార్త చూసుకోవచ్చు. 6000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని గతంలోనే ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఎస్సీ వర్గీకరణ తేలేదాకా నోటిఫికేషన్ ఇవ్వలేమంటూ ఓ ఉన్నతాధికారి వ్యాఖ్యానించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు శనివారం అయితే టెట్ పరీక్షలు ముగిశాయి. ఫిబ్రవరి 5న ఫలితాలు విడుదల కానున్నాయి. ఫలితాలు విడుదలైనా కూడా నిరుద్యోగులకు నిరాశ మిగలనుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు ఎస్సీ వర్గీకరణ కమిటీ పూర్తయిన తర్వాతనే మనకు కొత్త డీఎస్సీ రాబోతున్నట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.